గంజాయి నిర్మూలనపై అవేర్నెస్ ప్రోగ్రాం సదస్సు సీఐ బి నరసింహమూర్తి. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గ మండల కేంద్రమైన అడ్డతీగలలో Superintendent of Police Amit Bardar IPS ఆదేశాల మేరకు రంపచోడవరం Additional Superintendent of Police Jagadish Hadahalli IPS సూచనల మేరకు అడ్డతీగల సీఐ బి నరసింహమూర్తి మరియు ఎస్ఐ అప్పలరాజు మంగళవారం అడ్డతీగలలో వారాంతపు సంత సందర్భంగా స్థానిక ఎంపీడీఓ ఆఫీస్ ఆవరణలో సిఐ సంత దుకాణదారులతో మరియు ప్రజలతో మాట్లాడుతూ గంజాయి రవాణాని మరియు వాడకాన్ని నిర్మూలించాలి అని, అలాగే దాని వలన కలిగే దుష్పరిమాణాలను తెలిపారు. అదేవిధంగా యువత మద్యం సేవించి వాహనాలు నడిపి ప్రమాదాలకు గురి అవుతున్నారని, కావున మద్యం సేవించి వాహనాలు నడపకూడదు అని తెలిపారు. వ్యాపారస్తులు సంతకు వెళ్లి వచ్చేటప్పుడు ఏదైనా చట్ట వ్యతిరేక పనులను కనుగొన్న ఎడల వెంటనే పోలీస్ వారికి సమాచారం అందివ్వాలి అన్నారు. టూ వీలర్ నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి నడపాలి అన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్ఐ కేఎస్ఎన్ మూర్తి మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
వీటన్నిటితో పాటుగా మన ఏజెన్సీలో ఉండే పిల్లలందరూ కూడా ఈ గంజాయికి అలవాటు పడిపోయి, ఈ మత్తుకు అలవాటు పడిపోయి, దాని నుంచి అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకోవడం, అలాగే ఏమైనా కేసులు ఎదుర్కొంటే కనుక వాళ్ళ భవిష్యత్తు అంతా నాశనం అయిపోతుంది. కాబట్టి ఎవరు కూడా ఈ గంజాయికి సంబంధించినటువంటి దానిలో ఎవరు కూడా జోక్యం చేసుకోకూడదు. మీకు గంజాయికి సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే, ఎవరైనా పండిస్తున్నారని కానీ, లేకపోతే ఎవరైనా ఇక్కడి నుంచి వేరే చోట ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారని కానీ, లేకపోతే ఎవరైనా వేరే చోట వాళ్ళకి అమ్ముతున్నారని కానీ, ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ఏదైనా వస్తే కనుక ఇమీడియట్గా మనకి పోలీసుకు సంబంధించి మా వాళ్ళకి చెప్తే కనుక మేము మీ ఎవరి పేర్లు కూడా బయట పెట్టము. బయట పెట్టకుండా వాళ్ళకి సంబంధించి వాళ్ళని పట్టుకుని వాళ్ళని శిక్షించడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మీరందరూ కూడా ఇప్పుడు మీ పిల్లలందరూ గంజాయి తాగి ఏమైనా మత్తులోకి వెళ్ళిపోయి వాళ్ళు ఆ నేరాల్లో ఇరుక్కుని అనారోగ్యంగా పాలైపోయారు అనుకోండి, మరి అందరూ సంతోషంగా ఉంటారా? ఉండం కదా. అలా ఎవరి పిల్లలైనా ఒకటే కదా. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ జరగకపోవచ్చు, ట్రాన్స్పోర్ట్ అయ్యి వేరే చోటకి ఎక్కడికి వెళ్తుంది, వాళ్ళ జీవితాలైనా సరే నాశనం అయిపోతాయి కదా. దీనికి సంబంధించి మనకి ఎన్డీపీఎస్ అని ఒక చాలా కఠినమైనటువంటి చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారం ఖచ్చితంగా కూడా 10 సంవత్సరాల నుంచి జీవిత ఖైదు వరకు ఈ చట్ట ప్రకారం శిక్ష విధిస్తారు. ఎవరైనా సరే పండించినా కావచ్చు, లేకపోతే తీసుకున్నా, తర్వాత ట్రాన్స్పోర్ట్ చేసినా, ఏదైనా సరే ఈ చట్టం ప్రకారం చాలా కఠినమైనటువంటి శిక్షలు ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా ఈ గంజాయికి సంబంధించినటువంటి విషయాల్లోకి ఎవరు తలదూర్చకూడదు. ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే కనుక ఇమీడియట్ గా పోలీసు వారికి తెలియపరచండి. అదేవిధంగా మనకి ఇంకొకటి ఏంటంటే సైబర్కి సంబంధించినటువంటి నేరాలు ఎక్కువగా జరుగుతున్నాయి. సైబర్ క్రైమ్ అంటే ఐడియా ఉందా మీకు అందరికీ?
సైబర్ క్రైమ్ అంటే ఇప్పుడు మనకి మీ అందరికీ స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి కదా, స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, అందరికీ బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి కదా, బ్యాంక్ అకౌంట్ ఉన్నది మీకు అన్ని కూడా మీ బ్యాంక్ అకౌంట్ కి మీ ఆధార్ కార్డు లింక్ అయి ఉంటుంది, ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటుంది, అన్నీ ఉంటాయి కదా. ఒకప్పుడు దొంగతనం చేయాలనుకోండి, ఏ విధంగా చేసేవారు? మన ఇంటికి మనం ఇది తలుపులు వేస్తున్నాయి అనుకోండి, ఇంట్లోకి వచ్చి మనం లేని టైం చూసి వాడు కాపు కాసి మన ఇంట్లోకి వచ్చి మనం ఎక్కడ పెట్టుకున్న డబ్బుల్ని దొంగతనం చేసి తీసుకెళ్లేవాడు. ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉందా? ఇప్పుడు ఏంటి, మన అకౌంట్ లో డైరెక్ట్ గా వాడు హ్యాక్ చేసి డైరెక్ట్ గా అకౌంట్ నుంచి తీసుకెళ్లిపోతున్నాడు. ఓకేనా? మీ ఫోన్ కి ఏదైనా సరే ఒక లింక్ వస్తుంది, లింక్ వచ్చి ఏమంటే ఈ లింక్ క్లిక్ చేయండి అంటాడు. లేదనుకోండి, మీ అకౌంట్ కి సంబంధించి నుంచి మీకు లోన్ వచ్చిందండి, మీరు కనుక మీరు ఒక 500 1000 రూపాయలు పే చేస్తే మీకు మళ్ళీ 1,00,000 రూపాయలు లోన్ ఇస్తానని చెప్పి ఒక లింక్, ఇంకో లింక్ పంపించామండి, దాన్ని క్లిక్ చేసి మీ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేయండి అని అంటాడు. అవన్నీ కూడా ఫేక్ సంబంధించినటువంటి ఫేక్ లోన్ యాప్స్ అవన్నీ కూడా అవి చాలా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి దానివల్ల. కాబట్టి ఎవరు కూడా ఏదైనా అన్నోన్ పర్సన్ నుంచి ఏదైనా లింక్ వచ్చి వారికి క్లిక్ చేయమంటే మీరు క్లిక్ చేయకూడదు. అలాగే ఎవరైనా ఫోన్ చేసి ఓటీపీ చెప్పమన్నారు అనుకోండి, ఒక్కొక్కరు ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి ఏమంటే మీ ఆధార్ కార్డుకి ఫోన్కి లింక్ అవ్వలేదండి, మీకు ఓటీపీ పంపిస్తున్నాం అది చెప్తే కనుక వెంటనే లింక్ అయిపోద్దండి, లేకపోతే మీ బ్యాంక్ అకౌంట్ ఆగిపోద్దండి అంటారు. ఓకేనా? ఈ విధంగా ఎవరు కాల్ చేసిన అన్నోన్ నెంబర్ నుంచి మీరు వాళ్ళకి ఎటువంటి ఓటీపీ చెప్పకూడదు, ఎటువంటి లింక్స్ క్లిక్ చేయకూడదు, మీకు సంబంధించినటువంటి డేటా ఏది కూడా వాళ్ళకి చెప్పకూడదు. మీకు ఏదైనా డౌట్ ఉందనుకోండి, మీరు ఇమీడియట్ గా దగ్గరలో ఉన్నటువంటి బ్యాంక్ వెళ్ళి ఏమంటే మనం ఈ నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది, ఫోన్ వచ్చి ఈ విధంగా అడిగారు, మీ బ్యాంక్ నుంచి మీరు ఏమైనా అడిగారా అని అడిగితే వాళ్ళు మీకు కన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ చెప్తారు. లేదనుకోండి ఏదైనా డౌట్ ఉంటే కనుక మనకి పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీస్ స్టేషన్ లో ఏమంటే ఫలానా నెంబర్ నుంచి మాకు ఫోన్ ఇచ్చి ఈ విధంగా ఓటీపీ అడుగుతున్నారండి, లేదంటే వాళ్ళ లింక్ పంపిస్తున్నారని అంటే కనుక దాని మీద మేము ఎంక్వైరీ చేసి దాని మీద చేస్తాం. కాబట్టి ఈ సైబర్ క్రైమ్స్ విషయంలో చాలా మంది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక పక్కనే మనకి తర్వాత మనకి ఇంకొకటి వచ్చేసి ట్రాఫిక్ అవేర్నెస్ ఒకటి. మనకి మీరు అందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో ఇక్కడ ఈ రోజు ఉంది మంగళవారం అడ్డతీగల సంతకు వస్తున్నారు. మీరు అందరూ ఎలా వస్తున్నారు? ఏదో జీప్లోనో ఆటోలోనో ఇంకో దానిలోనో వస్తున్నారు. ఓకేనా? అంతా సవ్యంగా ఉండి మనం క్షేమంగా చేరినంత వరకు పర్వాలేదు. ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగిందనుకోండి, వాళ్ళ ఆటోకు సంబంధించినటువంటి డ్రైవర్కి డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా, లేకపోతే సీ బుక్ ఉందా లేదా, ఇన్సూరెన్స్ ఉందా, పొల్యూషన్ ఉందా, ఇవన్నీ కూడా మీరు కూడా చెక్ చేసుకోవాలి. ఆటో పరిమితికి మించి మీరు ఎక్కడానికి లేదు. అందులో ఆటో ఉంటుంది, దానికి ఒక ఐదుగురికో ఆరుగురికో వాళ్ళు ఇస్తారు, దాని అంతే తప్ప అంతకు మించి ఎక్కి మళ్ళీ ఆటో ఒక అరగంట వరకు ఉండదు, మళ్ళీ ఒక గంట వరకు అలా ఉండదు. కాబట్టి ఏదో రకంగా వెనకాల ముందు పైన కూర్చుందామని చెప్పి అట్లాగే చేశారనుకోండి, ఒక అరగంట వెయిట్ చేయడం వల్ల మనకేమి ఇబ్బంది ఏమి ఉండదు కదమ్మా. మన ప్రాణం కంటే ఇది ఎక్కువ కాదు. కాబట్టి మీరు అందరూ కూడా ఈ ప్రయాణాలు చేసేటప్పుడు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీలో ఎవరైనా సరే మోటార్ సైకిల్ నడిపే వాళ్ళు గట్రా ఎవరైనా ఉంటే వాళ్ళందరూ డ్రైవింగ్ లైసెన్స్ పెట్టుకోవాలి. దాంతో పాటుగా సీ బుక్ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా చేసుకోవాలి. ఎందుకంటే బండి ఒకవేళ మనం ఏమనుకుంటాం, ఇన్సూరెన్స్ అంటే ఏదో పోలీసులు ఎప్పుడైనా ఆపినప్పుడు చూపించడానికి ఇన్సూరెన్స్ అనుకుంటాం, దానికైనా ఇన్సూరెన్స్ కాదు కదా. మనకి ఏదైనా ఒక ప్రమాదం జరిగిందనుకోండి, ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఇంచుమించుగా ఒక 50,000 నుంచి 1,00,000 రూపాయలు మనకు తగిలిన ఇంజురీస్ కావచ్చు, లేకపోతే ఎదుటి వాళ్ళకి జరిగిన ఇంజురీస్ కాబట్టి అంత ఇన్సూరెన్స్ దాని నుంచి క్లెయిమ్ అవుతుంది. అదేవిధంగా బండి ఎక్కడైనా పోయిందనుకోండి, మనకి ఇన్సూరెన్స్ ఉందనుకోండి, మన పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తే కనుక మనం వెరిఫై చేస్తాం, ఎఫ్ఐఆర్ వేస్తాము, ఎక్కడైనా దొరుకుతుంది. ఒకవేళ దొరకలేని పక్షంలో ఒక 6 నెలల సంవత్సరం తర్వాత మేము ఆ బండి not trace అని చెప్పి మాకు సర్టిఫికేట్ ఇచ్చారనుకోండి, అప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఆ బండి వాల్యూ ఎంత ఉందో ఆ వాల్యూలో 60% 70% మనకి ఖచ్చితంగా క్లెయిమ్ చేసి మీకు డబ్బులు వస్తాయి. అదే ఇన్సూరెన్స్ లేదనుకోండి, ఒకవేళ బండి దొరకకపోతే ఏంటి పరిస్థితి? ఒకరు మొత్తం అన్నీ అయిపోయినట్టే. అంటే సంవత్సరానికి మహా అయితే ఒక 1000 రూపాయలు పైన ఉంటుంది ఇన్సూరెన్స్. అదే బండి పోయిందనుకోండి, మీకు దాని నుంచి ఒక 50,000, 60,000, 70,000 మీకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది. కాబట్టి ఈ రహదారికి సంబంధించినటువంటి నిబంధనలన్నీ కూడా అందరూ చక్కగా పాటించాలి. ఏదైనా ప్రయాణం చేసేటప్పుడు మనకి రోడ్డు మీద వెళ్తూ ఉంటాం కదా, కొన్ని గుర్తులు ఉంటాయి మనకి, ఉంటాయా? అంటే సైన్ బోర్డ్స్ ఉంటాయి కొన్ని. అంటే మనకి కాజన్ బోర్డ్స్ అంటాం వాటిని. అంటే మనకి ఇక్కడ మలుపు ఉంది, లేకపోతే ఇక్కడ కలవట్టు ఉంది, లేకపోతే ఇక్కడ రోడ్డు బాగాలేదు, ఇట్లాంటి సంబంధించినటువంటి సింబల్స్ ఇస్తారు. అవన్నీ కూడా మీరు అవగాహన చేసుకుంటారు. మీరు ప్రయాణం చేసి ఒక చోట నుంచి మరో చోట రోడ్డు మీద వెళ్తారనుకో, వెళ్ళేటప్పుడు ఇక్కడ ఏదో సింబల్ ఉంది, ఇదేంటి దానికి ఒకవేళ తెలియదు అనుకో, ఎవరినైనా అడిగి తెలుసుకుని ప్రయాణం చేసామనుకోండి, మనం సేఫ్గా మన గమ్యానికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది అండి.